సో హలో గైస్, మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయాం రోజ్ హిల్ చర్చ్కి. సో మన జాన్ వచ్చేసి ఏసు బిడ్డ. మనం ఏదో లక్క బాగుంది ఈరోజు నా దగ్గర ఉన్నాడు అని తీసుకున్నాను. ఒక్కడిని వెళ్ళిపోదాం అనుకున్నా నైట్ కదగా. అంటే గుద్ది సరిపోను. సో రోజ్ హిల్ church అయితే చాలా బాగుంటది అనేసి అయితే నేనైతే విన్నాను, బట్ ఎప్పుడు వెళ్ళలేదు. సో ఇదే ఫస్ట్ టైం అనమాట వెళ్ళడం. సో ఎక్కడైనా దారిలో మ్యాక్స్ పెట్రోల్ కొంచెం తక్కువ ఉంది, పెట్రోల్ అని అయితే ట్రై చేద్దాం. ఓలమ్మో ఓర్ నాయనో వీడెందరు. సో ఈ నెలలో ఏదైనా మంచి రైడ్ వేద్దాం అనుకుంటున్నాను. సో మీరు ఏం రైడ్ చేస్తే బాగుంటుంది అనేది అయితే కింద అయితే కామెంట్ చేయండి. అలాగే నేను ఒక ఇదైతే పెడతాను అనమాట, దాన్ని ఏమంటారు అరే. సో ఇక్కడ ముస్లిం ఆర్చ్ నుంచి అయితే లోపలికి రావాలి. ఇక్కడ అందరూ ముస్లిమ్సే ఉన్నారు ఎక్కువ. వెరైటీగా ఉంది రోడ్డు. ఆ బిల్డింగ్లే కూలిపోయే బిల్డింగ్లు ఉన్నాయి, వాటికి మళ్ళీ సెక్యూరిటీ గార్డులు. ఎంత కుళ్ళు కాలువ అదంతా చూడు బ్రిడ్జి, అదే నా church. సింహాచలంకి వెళ్తాం కదా ఆ రూట్లో ఉంది సేమ్. సో church అయితే చాలా బాగుంటది అనేసి అయితే బోల్డ్ అండ్ రూమర్స్ నేను విన్నాను. చాలా మంది ఎల్లు బ్రో ఎల్లు బ్రో అని కూడా అని చెప్పి అన్నారు. సో అందుకే అయితే ప్లాన్ చేశాను church ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పేసి. ఆ ఎంట్రన్స్ బాగుంది, పైనుంచి ఎండ కొడుతుంది. దారిలో ఇలా పైకి వెళ్తుంటే దేవుడి బొమ్మలు అయితే ఉన్నాయన్నమాట ఒక్కొక్కటి. మేరీ మాత వాళ్ళు ఉంటారు కదా, అందరివి బొమ్మలు అయితే ఉన్నాయి. కొన్ని యేసయ్య. సో ఇది మసీదురా. సో మసీదు, ఇక్కడ church, అక్కడ వెంకటేశ్వర స్వామి గుడి. పర్ఫెక్ట్ అనమాట. హిందూ ముస్లిం క్రిస్టియన్ మూడు ఒకే దగ్గర ఉన్నాయి గుళ్ళు. చాలా మంది జనాలు కూడా ఉన్నారు. సో బొమ్మలన్నీ వరాసుకు ఉన్నాయి అనమాట, మొత్తం ఏసై స్టోరీ చెప్తున్నట్టు అలాగా. ఇంకా బండి వెళ్తుందా?
ఇదే అనుకోండి సింగిల్
ఇక్కడ నుంచి ఏట్లేదు, గేట్ తీసే ఉంది.
సిగ్నల్ లైట్
సిగ్నల్ స్టేషనా? దేనికిరా ఇది? ఫ్లైట్ ఘాటుకా? ఆటికే అనుకుంటా. ఫ్లైట్లు గట్ట గాల్లో ఎగురుతున్నప్పుడు ఇక్కడ నుంచి వ్యూ చూడరు ఎలాగుందో.
అదే.
చాలా బాగుంది ross hill church. So church highlight అనుకుంటే ఇక్కడ నుంచి వ్యూ చాలా ఇంకా బాగుంది అనమాట. సో ఇంకొంచెం ఈవినింగ్ వద్దాం అనుకున్నాను, బట్ ఏంటంటే వేరే దగ్గరికి వెళ్ళాలన్నమాట, టైం లేదు. దాన్ని బట్టి అయితే ఇప్పుడైతే వచ్చాను. సో వ్యూ అయితే చాలా బాగుంది. అది కూడా మన జానుగోని చూపిస్తాను కదా, ఈడే మన జానుగోడు. ఇక్కడ నుంచి గాలి అయితే చాలా ఘోరంగా వస్తుంది.
నేను ఏటి లేదనుకున్నాం అసలు. యాక్చువల్గా ఇక్కడ ఏమో ఈ టెంపుల్ ఉంటుంది అంటున్నాడు, బట్ ఏటి లేదనుకున్నాం. బట్ మన సింహాచలం కున్న తెలివేసిన ఉంది ఇక్కడ, చాలా ఉన్నాయి అనమాట. సో చూద్దాం, మొత్తం అన్ని చూపిస్తాను వీడియోలో చూడండి. తెలిసి వైజాగ్లో ఉన్న అన్ని ప్రేయర్ హాల్ కన్నా బిగ్గెస్ట్ ప్రేయర్ హాల్ అనుకుంటాను ఇది. నాకు తెలిసినంత ప్రేయర్ హాల్ అనుకుంటున్నాను. ఏదైనా ప్రేయర్ గట్రా చేయాలంటే ఇక్కడికి వచ్చి చేస్తారేమో అనుకుంటున్నాను, చాలా ఎక్కువ మంది జనాలు వచ్చినప్పుడు. సో ఎందుకంటే కొండగుడి పండుగ అయినప్పుడు అటప్పుడు చాలా మంది ఎక్కువ మంది జనాలు అయితే వస్తారు కదా. సో దగ్గరికి వెళ్ళి అయితే చూపిస్తాను చూడండి ఎంత ఉంది అసలు ప్రేయర్ హాల్, పెద్ద ఎయిర్పోర్ట్ లాగా అయితే కనిపిస్తుంది అంటే నాకు. జాను, ఇప్పుడు నీకు ఏంటనిపిస్తుంది చర్చిని చూస్తే?
ఇది పాస్టర్ గారు తోమ మధ్యలో సిలువ వేలాడదీశాడు కదా అది, కానీ ఆ టీపై పడిపోతే ఏంటి పరిస్థితి? ఆల్రెడీ బుర్ర ఒక్కడతాం.
ఇక్కడ సిలువ ఒకటి ఏలాడదీశారు, అది పడిపోయి ఫాదర్ బుర్ర మీద పడిపోతే ఫాదర్ ఏం చేస్తారు అని అడుగుతుంది జాను గారు. సో ప్రేయర్ హాల్ మధ్యలో అయితే ఇలాగైతే ఒక సిలువ అయితే ఏలాడదీశారు. ప్రేయర్ చేసినప్పుడు ఫాదర్ బుర్ర మీద పడిపోతే ఏమవుతుంది? సో ఇదైతే మన యేసు ప్రభుది ఇదే అనమాట, సిలువ వేసింది. ఆ పక్కనే ఆ మేరీమాత వాళ్ళ అమ్మ అనుకుంటా, నాకు తెలీదు, అంటే ఆ బొమ్మే అనుకుంటా. సో ఇక్కడ యేసు ప్రభు అయితే కొన్ని పోస్టర్స్ అయితే వేశారు ఆ సిలువతోని, ఎలాగా అతన్ని ఎలా చిత్రవత చేశారో అన్నీ మొత్తం అంతా కూడా ఇక్కడైతే వేశారనమాట. సో ఇవన్నీ కూడా చాలా బొమ్మలు అయితే ఉన్నాయి. అసలు ఏసై హిస్టరీ ఏంటి, సినిమాలు చూస్తాం కదా, అలాగే ఇక్కడైతే మొత్తం బొమ్మలు అయితే పెట్టి అతని హిస్టరీ మొత్తం తెలిసేలాగైతే పెట్టారనమాట. అయితే church లోపలికి వెళ్ళి church ఎలాగుందో చూపిస్తాను. సో ప్రస్తుతం అయితే ఇంకా church లోపలికి అయితే వెళ్ళలేదు, church లోపలికి వెళ్ళి church మొత్తం ఎలాగుందో చూపిస్తాను మీకు. ఏ కొండ,
వైజాగ్ మధ్యలో కొండ ఎక్కడ ఉందిరా?
ఏ కొండ?
ఇది శాండ్, దీన్ని ఏమంటారు? దాన్ని ఏమంటారా?
త్రాగునీరు
సో ఇదిగో మన ఏసయ్య ఆశీర్వాదం తీసుకోమా ఇప్పుడే జాన్ కూడా నేనున్నా.
ఉండి వేయడానికి ఉపయోగపడదు.
ఇక్కడ నుంచి వ్యూ చూడండి, చాలా హైలైట్గా ఉంది అసలు. మెయిన్ పాయింట్ ఏంటంటే church చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉంది అసలు. ఇక్కడ ఫోటోలు తీసుకోవడానికి అసలు హైలైట్. ఇంకోటి ఏంటంటే టికెట్ గికెట్ ఏం లేవు ఇక్కడ, ఫ్రీ ఎంట్రీ ఫ్రీ ఎగ్జిట్, వెళ్ళిపోవచ్చు అనమాట. డబ్బులు కూడా కట్టవసరం లేదు.
పెళ్లి షూటింగ్ నేనైతే ఎక్కడికి వచ్చేస్తాను.
పెళ్లి షూటింగ్ తీసుకున్నా తప్పులేదు. ఇక్కడ ఏమైనా మూవీస్ కానీ ఏమైనా చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్ కానీ తీసుకోవడానికి చాలా బాగుంటుంది అసలు. ఇక్కడ నుంచి వ్యూ మాత్రం హైలైట్. ఇంకో హైలైట్ ఏంటంటే ఇక్కడ church కిందన దారిలో మసీదు, అలా అక్కడేమో టెంపుల్ అనమాట. అది నాకు తెలిసి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయి ఉంటుంది. సో చాలా అంటే చాలా బాగుంది, ఎవరు కూడా మిస్ అవ్వకండి. దగ్గరలో ఉన్న చర్చిలు కూడా
నాకేమనిపిస్తుంది అంటే ఇక్కడ నుంచి ఒక ఏడాది వచ్చి ఇక్కడ నుంచి వైజాగ్లో ఉన్నాడు ఎవరినైనా కొట్టేయాలండి.
చెప్పేటన్నా.
ఇక్కడ నుంచి ఒక ఏడబ్ల్యూ ఎత్తి ఎవరినైనా కొట్టేయచ్చు. ఇక్కడ నుంచి మొత్తం వైజాగ్ కవర్ చేసేయచ్చు.
ఇక మన ఫ్రీ ఫైర్ ప్లేయర్ బయటకు వచ్చాడు అనమాట. ఇక్కడ నుంచి వ్యూ చూడగానే ఏదో పీక్ పాయింట్ నుంచి హెడ్ షాట్ కొట్టడం ప్లాన్ చేస్తాడు ఇక్కడ ఉండి. సో అసలు మనం చూద్దాం ఫస్ట్ ఏంటంటే అసలు ఈ church హిస్టరీ అయితే చూద్దాం, చెప్తాను మొత్తం. సో వ్యూ వచ్చేసి చాలా ఎక్సలెంట్గా అయితే ఉందన్నమాట. నాకే చాలా నచ్చింది. సో మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. హిందూ ముస్లిం ఇలాంటివి పెట్టుకోకండి, అందరూ వచ్చి చూడండి, వ్యూ బాగుంది.
ఇక్కడ హైలైట్ ఏంటంటే ఏదైనా అన్ని మూడు ఉన్నాయి. దర్గా ఉన్నది, వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది, church ఉంది.
నాకదే ముస్లింది దర్గా ఉన్నది ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి పైన వచ్చేసి church ఉంది, కిందేమో మనది వెంకటేశ్వర స్వామి గుడి ఉందన్నమాట. ఒకదాని తర్వాత ఒకటి ఉన్నాయి. కాకపోతే దారిలో మసీద్ ఉంది. నాకు ఒకసారి చూడగానే షాక్ అయిపోయింది మసీద్ చూడగానే. ఇప్పుడు మనం సింహాచలంకి వెళ్ళినప్పుడు మనకైతే అక్కడ ఏ ఫెసిలిటీస్ ఉంటాయో, కొండ మీద గుడి, దారిలో లాకర్లో పెట్టుకోవడానికి సామాన్లు అన్నీ మొత్తం ఎలాగైతే ఉంటుందో అలాగే ఉంది ఇక్కడ కూడా. సో కానీ ఇక్కడికి వచ్చాక తెలిసింది ఇదే కొండ గుడి ఇంత ఫేమస్ అని చెప్పి. చాలా ఎక్కువ, చాలా పురాతన, చాలా హిస్టరీ ఉంది దీనికి. మదర్ తెరీసా కూడా వచ్చున్నారు ఇక్కడికి. లీవింగ్ ఫుట్వేర్ అవుట్ సైడ్, చెప్పులు ఇప్పేసి లోపలికి వెళ్ళాలి. ప్రేయర్ చేసి సైలెన్స్ ఉండాలా, ప్రేయర్ చేసుకుంటున్నారు, సైలెన్స్ ఉండాలి మనం.
సో అక్కడ చెట్ల దగ్గర ఉంది కదా, అది ముస్లిమ్స్ది మసీద్. సో ఇలాగొస్తే అక్కడ ఉన్నది మన గుడి, హిందూస్ గుడి. సో నా బ్యాక్ సైడ్ ఉన్నది ross hill church ఇది. ఓకే, సో ఇక్కడ నుంచి మొత్తం వ్యూ చూస్తుంటే హైలైట్ ఉంది అసలు.
సో గైస్, ఇది వచ్చేసి మనకి ఇక్కడ సింహాచలంలో ఎలాగైతే మనకి గుండెలు అవి చేసుకోవడానికి ప్లేస్ ఉంటుందో, ఇక్కడ అలాగే జుత్తు అయితే ఇవ్వడానికి అయితే ఇక్కడ ప్లేస్ అనమాట. అలాగే ఇక్కడే టాయిలెట్స్ అవన్నీ కూడా ఇక్కడే అనమాట. చూసారు కదా, ఇక్కడైతే మొత్తం హెయిర్ అయితే అలా తీసేసి ఉన్నారు. సో ఇక్కడైతే మనం అయితే సింహాచలంలో ఎలాగైతే హెయిర్ ఇస్తామో ఇక్కడ అలాగే అనమాట. చూడండి, పక్కనే షాప్ కూడా ఉంది, మంచిగా ఏమైనా కావాలంటే తీసుకోవడానికి. సో ఇక్కడ మంచిగా ఒక మంచి పార్కింగ్ ప్లేస్ అయితే ఉందన్నమాట. హ్యాపీగా కార్లు పెట్టుకోవచ్చు.
సో చూడండి, ఇది ముస్లిమ్స్ దర్గా, మన వాళ్ళది హిందూస్ది టెంపుల్. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఎండ పడుతుంది, ఇది వచ్చేసి church అనమాట బ్యాక్ సైడ్. సో అది గైస్ ఇవాళ వీడియో వచ్చేసి మీకు రోజ్ హిల్స్ చర్చ్ అయితే నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇక్కడ దాకా వీడియో చూసిన వాళ్ళకి కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగానని అయితే అనుకుంటున్నాను. మన జానగడికి అయితే చర్చ్ అయితే ఫుల్గా నచ్చింది. ఆడేమంటున్నాడంటే వైజాగ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే పక్కా వచ్చి విజిట్ చేయాల్సిన ప్లేస్ రా ఇది. ఖచ్చితంగా హిందూస్ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా ఎవరైనా సరే రావాల్సి ఇక్కడికి పక్కా రావాలి, ఒకసారి చూడాలి అనేసి అంటున్నాడు. సో ఎందుకు ఇంత బాగుందని నేను చెప్తున్నానంటే, యాజ్ it is మన సింహాచలం ఎలాగైతే మనం వెళ్తే నాకు ఎలాగ అనిపిస్తుందో ఇక్కడికి వచ్చాక కూడా నాకు అలాగే అనిపించింది. బట్ ఎప్పుడైతే మన సింహాచలం ప్రతి డే ఎప్పుడు కూడా ఫుల్ జనాలతో ఉంటుంది. బట్ ఇక్కడికి వచ్చేసి అది కొండగుడి పండుగ అంటారు కదా, సో ఆ పండగ చేసినప్పుడు అయితే ఫుల్ జనాలు అయితే వస్తారంట. సో చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి. మీరు కొండ మీదకి వచ్చి మళ్ళీ కిందకి వెళ్ళాల్సిన అవసరం లేదు దేనికోసం కూడా. సో వాష్రూమ్స్, షాపులు, అలాగే మొత్తం అన్నీ కూడా ఇక్కడ దగ్గరలో అయితే మీకు అవైలబుల్లో ఉన్నాయని చెప్పేసి బాగుంది. ఇక్కడ వ్యూ కూడా చాలా చాలా బాగుంది. మీరు ఎక్కడికి వెళ్ళవసరం లేదు, చాలా దగ్గరికి వెళ్దాం అనుకుంటారు చాలామంది. సో ఇక్కడికి వచ్చేసి నాకైతే చాలా అయితే చాలా నచ్చింది రోజ్ హిల్ చర్చ్. మీకు ఎలా అనిపించిందో కింద అయితే కామెంట్ చేయండి. కాకపోతే ఈరోజు ఎండ గట్టిగా ఉంది, తోలు తీరిపోతుంది అనమాట. So thanks for watching guys, love you all. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.